నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం దొండకాయ ఫ్రైని ఈజీగా ఎలాగా తయారు చేసుకుందామా, రెడీ టు వాచ్. నేను పావు కేజీ దొండకాయలను తీసుకున్నాను. నీళ్ళలో ఉప్పు నీళ్ళలో వేసి కడిగి బాగా ఇలా పొడుగ్గా దొండకాయలను కట్ చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్ చేస్తుంటారు. నేనైతే ఇలా పొడుగుగా కట్ చేస్తాను. ఉల్లిపాయ ఒకటి సన్నగా పొడుగుగా కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి, పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, పసుపు, కొత్తిమీర తగినన్ని. స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నూనె వేసుకొని, నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా నూనె అనేది వేడెక్కిన తర్వాత మాత్రమే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర అనేది కొంచెం మరిగిన తర్వాత నూనెలో వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా పొడుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ మారే వరకు కలిపి మూత పెట్టి కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందుగా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలను పక్కకు పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఇలా కలిపి మూత పెట్టి అవి కొంచెం కలర్ మారే వరకు మనం మిక్సీ జార్లో పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలను వేసి ఉప్పు వేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకో తయారు చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ అనేది ఎప్పుడు మనం ఫ్రై ఐటమ్ ఎప్పుడు చేసినా కానీ మంటని చిన్నగా పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటిలో ఉన్న కూరగాయలు అనేది తొందరగా మాడిపోతాయి. తర్వాత మనం మూత తీసి మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. మీరు ఒకవేళ ఫ్రై ఐటెం కాబట్టి నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి అనేది కొంచెం వేసిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
కలుపుకొని మూత పెట్టి స్టవ్ అనేది చిన్నగా పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ కలుపుతూనే ఉండాలి. దొండకాయ ముక్కలు కొంచెం ఫ్రై కొంచెం కలర్ మారి ముక్క అనేది ఉడికినప్పుడు ముక్క అనేది ఒక ము ఉడికిన తర్వాత ఉడికే వరకు అలాగే ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి కొబ్బరి పొడి వేసి కలుపుకుంటే కొబ్బరి దొండకాయ ఫ్రై రెడీ.